దేవునికి మహిమ కలుగును గాక. Glory to our Lord Jesus Christ. మన ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలుగును గాక. క్రీస్తు యేసు నామమున మీ అందరికీ నా యొక్క శుభవందనములు. My greetings to all. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించి Gospel Traveller D D S అనే ఛానల్లో పరిశుద్ధుల యొక్క జీవిత చరిత్రను కూడా నేను ఈ విధంగా మాట్లాడాలని చెప్పాను మీకు. మరి ఇప్పుడు దేవుని యొక్క లేఖనాన్ని ముందుగా ధ్యానం చేద్దాం. ఒకటో సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును. దుర్మార్గులు అంధకారమందు మాటు మనుగుదురు, బలము చేత ఎవడును జయము నొందడు. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధుల చరిత్ర చెప్పాలని నాకు దేవుడు ప్రేరేపణిచ్చారు యూట్యూబ్లో. నాకు ఆత్మీయంగా నడిపించిన బత్తుల డేవిడ్ రాజ్ అయ్యగారు, తెలంగాణ స్టేట్, ఇప్పుడు అప్పుడు ఆంధ్రప్రదేశ్. ఈ తెలంగాణ స్టేట్ హైదరాబాదు రాజేందర్ నగర్లో నేను స్టడీస్ కోసం పంతొమ్మిది వందల ఇరవై సారీ పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఎనభై నాలుగు వరకు ఇక్కడ ఇంటర్మీడియట్ చదవడానికి వచ్చినప్పుడు ఈ మన్నా చర్చ్ అనే ఈ రాజేంద్ర నగర్లో ఉంది ఆ చిన్న చర్చ్. అక్కడ నేను ఆ చర్చికి వచ్చేవాడిని. అప్పుడు మరి దైవజనులు ఇప్పుడు ప్రభునందు నిద్రించారు. వారు మరి పిల్లి పీటరయ్య గారు ఇప్పుడు బిషప్గా విశాఖపట్నంలో పనిచేస్తున్నారు. అప్పుడు వారు యవ్వనస్తులు. వారు ఆ యొక్క పరిచర్య కోసం కిస్మత్పూర్ వెళ్ళడం జరిగింది. ఆ కిస్మత్పూర్ అంటే వీక్షించండి, అది కనపడితే ఎత్తైన బిల్డింగ్లు ఉన్నాయి చూసారా. అప్పుడు చాలా గుట్టలతోటే ఉండేది ఆ ఎత్తైన బిల్డింగులు. అక్కడ సువార్త ప్రకటించి రాత్రి వేళ అనగా తొమ్మిది పది టైంలో వాళ్ళు సువార్త ప్రకటించి వచ్చినప్పుడు కొంతమంది దేవుని వ్యతిరేకులు మరి ఆ ఇద్దరు అయ్యగారులకి ఆ దైవజనులకి కనిపిస్తుంది. అక్కడ కాటేజ్ అని ఉంది చూడండి, అక్కడ ఆ ట్రీస్ కనబడుతున్నాయి కదా, అది కాటేజ్ అంటారు. ఇది రాజేందర్ నగరు. అక్కడ మాటు వేసి కట్టెలతోటి చెదగ కొట్టేశారు. కొట్టి మళ్ళీ ఏం చేశారంటే మరి ఘోరముగా మరి ఇండియన్ ఎక్స్ప్రెస్లో మరి మత ద్వేషించారు అని చెప్పేసి అని ఆ దేశమంతా వెళ్తుంది ఆ ఇండియన్ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పేపరు. అక్కడ వేసి అదిగో కనిపిస్తున్న అటువైపు పోలీస్ స్టేషన్ ఉంది, రాజేంద్ర నగర్లో పోలీస్ స్టేషన్ ఉంది. ఆ పోలీస్ స్టేషన్లో వారికి పెట్టి ఉన్నారు. అయితే బెయిల్ రాకుండా చాలా గట్టిగా సెక్షన్స్ పెట్టారు. అయితే కొద్ది దినాలు ఆ సబ్ జైల్లోనే ఉండి ఆ ఇద్దరు దైవజనులు పాటలు పాడుతూ, పౌలు సీలలు ఏ విధంగా అయితే ప్రార్థనలతో ప్రార్థించారో ఆ విధంగా పాటలు పాడుతూ అక్కడ అగ్గిపుల్లలో కాలిపోయి ఉంటే కొంతమంది ప్రిజనర్స్ స్మోక్ చేస్తారు. ఆ యొక్క మరి అగ్గిపుల్లలో ఆ పడిపోయిన అగ్గిపుల్లలు కాలిపోయిన కొంటే అట్లతోటి ఆ గోడల దగ్గర యేసు రక్తము ప్రతి పాపల నుండి పవిత్రులుగా చేయును, అలాగా యేసు లోకరక్షకుడు అని రాసుకుంటూ ఇద్దరు అక్కడ గడిపినప్పుడు మరి క్రీస్తు శేషులు మన్నా వర్తమానాలు ఫౌండర్ గారు బిషప్ రెవరెండ్ డాక్టర్ ఎర్నెస్ట్ అయ్య గారు వారికి మరి బేలిచ్చి తీసుకురావడం జరిగింది. వారు నమ్మకమైన దైవజనులుగా ఆ యొక్క దైవజనులు బిషప్ అయ్య గారి దగ్గర పనిచేశారు. ఆ చేసిన విధాన్ని చూసి వారు వారికి ఎన్నో విధాలుగా సహాయం చేస్తూ మరి పరిచర్యలో ముందుకు నడిచారు. అయితే దేవుని యొక్క వాక్యం ఇక్కడ మనం చదివాము కదా, మాటు వేసి వాళ్ళు ఏం చేస్తారంటే కొడత పరిశుద్ధులని ఒక మాట, భక్తులని ఇక్కడ యెహోవా భక్తులని వ్రాయబడింది. ఇంగ్లీష్ బైబిల్ దానికి సెయింట్స్ అంటారు. ఆ ఇద్దరు భక్తులు అనగా మరి ఆ యొక్క డేవిడ్ రాజయ్య గారు, అదేవిధంగా పీటర్ అయ్య గారు, వారిద్దరు కూడా పరిశుద్ధులని నేను అంటారు. ఎందుకంటే వారు త్యాగం చేసి ఈ ప్రాంతానికి వచ్చి పరిచర్య చేశారు. అయితే వారు ముందుకు సాగారు కానీ వెనక్కి వెళ్ళలేదు. అయితే ఇప్పుడు దేవుడు వారిని ఒక ఉన్నతమైన స్థితిలో ఇచ్చినట్లు మరి నేను చూస్తున్నాను. దేవుని చిత్తమైతే విశాఖపట్నంలో ఉన్నారు అయ్యగారు, మరి బిషప్ పీటర్ అయ్య గారు, వారి సంతానము కూడా గొప్పగా దీవించబడ్డదని విన్నాను. దేశ విదేశాల్లో వాడబడుతున్నారని విన్నాను. ఎందుకంటే దేవుని యొక్క లేఖనం చెప్పుచున్నది, బైబిల్ చక్కని మాట ఉంది, మరి నీతి కొరకు హింసించబడ్డవారు ధన్యులు అని యేసు ప్రభు కొండ మీద ప్రసంగంలో చేశారు. నేను కూడా ఇజ్రాయెల్ దేశం కొండ మీదకి వెళ్ళాను. ఆ లేఖనాన్ని బట్టి ధన్యులు అనగా అర్థము మరి సంతోషమైన ఆత్మలు అని అర్థము. ఆ రెండు ఆత్మలు అనగా ఇద్దరు దైవజనులు ఇప్పుడు చాలా సంతోషంగా ఒక దైవజనులు భూలోకంలో ఉండి పరిచర్య చేస్తున్నారు. ఒక దైవజనులు అండమాన్ వరకు వెళ్ళారు. డేవిడ్ రాజయ్య గారు అండమాన్ వరకు కూడా వెళ్ళి పరిచర్య చేశారు, ప్రభునందు నిద్రించారు. వారి బిడ్డలు కూడా దేశ విదేశాల్లో వాడబడుతున్నారు. ఎందుకంటే దేవుడు గొప్పవాడు, దేవుడు గొప్ప కార్యాలు చేసే దేవుడు. కనుక మరి హింసించబడ్డం అన్నది ఆరి యొక్క హింసలు ఈరోజు కనిపిస్తుంది చూడండి. ఈ చుట్టుపక్కలంతా కూడా చూడండి ఎంత అద్భుతంగా కనబడుతుంది. ఒక్కసారి ఆలోచన చేయండి. ఇది అప్పుడు ఆ కనిపించే ఆ పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి కదా, అక్కడ ఏమి లేవని గుట్టలు, అంటే ఆ యొక్క పర్వతాలే అక్కడ రాళ్లతో ఉండేది. ఇప్పుడు ఎంత చక్కగా ఈ రాజేందర్ నగరు ఎంతగా దీవించబడి నీతిమంతులు అడుగు పెట్టిన స్థలము దీవిస్తారని చెప్పేసి కనుక వారెంతో ప్రార్థన పరులో ఉండి ప్రార్థన చేయగా మరి దేవుడు గొప్ప కార్యం చేశారు. ఇప్పుడు నేను ఎక్కడున్నానంటే ఆ దైవజనులు చిన్న రూమ్ ఉండేది, ఆ ప్రక్కనే చిన్న చర్చ్ ఉండేది, రాజేందర్ నగర్ హైదరాబాదు. అయితే దేవుడు బహుగా ఈ స్థలాన్ని దీవించారు. ఎర్నెస్ట్ అయ్య గారి ద్వారా అద్భుతమైన మందిరాలు ఇక్కడ కట్టబడడం జరిగింది. మందిరం కట్టబడింది. నేను మూడో అంతస్తు మీద ఉండి మాట్లాడుతున్నాను. ఇక్కడ దైవజనులు ప్రస్తుతం బిషప్ మోజెస్ అయ్య గారు పనిచేస్తున్నారు. వారికి ఈ మధ్య కూడా చాలా చాలా నీరసం వచ్చేసింది. అంటే చిన్న చిన్న విషయం కాదు, బైపాస్ అయ్యింది, లంగ్స్ ఎఫెక్ట్ వచ్చింది, కిడ్నీలు సమస్యలు వచ్చాయి. ఇవన్నిటి నుంచి కూడా దేవుడు వారికి అద్భుతంగా కావడం, వారు విడిచి వెళ్ళిన పరిచర్యలు వీరు కొనసాగిస్తూ అనేక ఆత్మలు రక్షిస్తున్నారు. మోజెస్ అయ్య గారు వారి యొక్క ఆరోగ్యం గురించి మీరు పూర్తిగా ఉండేలాగా ప్రార్థన చేయాలని, వారి బిడ్డలు కూడా దేశ విదేశాల్లో వాడబడుతున్నారు. ఎందుచేతనంటే పరిశుద్ధుని దేవుడు విడిచిపెట్టాడు, అంటే దేవుని భక్తులను ఆయన విడిచిపెట్టాడు. కనుక శత్రువులు ఏమవుతారని బైబిల్లో ఉందంటే వాళ్ళు కనుమరుగుతారు. మరి ఆ విధంగా శత్రువులు దేవుడు వారి మిత్రులు చేశారు. వారి కొట్టిన వారు కూడా నాతో కలిసి మరి మా ఊరు కూడా నేను తీసుకువెళ్ళడం జరిగింది. సో దీన్ని బట్టి మీకు చెప్పే మాట ఏమిటంటే, దేవుని యొక్క పరిశుద్ధుల యొక్క ప్రార్థనలు దీవెనకరముగా ఉంటాయి, ఆశీర్వాదకరముగా ఉంటాయి. అందుచేత మరి దేవుడు ఆ యొక్క డేవిడ్ రాజయ్య గారిని, ఆ యొక్క మరి పీటర్ అయ్య గారిని, మోజెస్ గారిని బహుగా దీవించారు. మీరు కూడా దేవుని కొరకు హింసించబడాలి, అది తప్పించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అనేక శ్రమలు పాలయ్యి మనము దేవుని రాజ్యంలో ప్రవేశించాలని అపొస్తలుడైన పౌలు చెప్పారు. కనుక మరి మీరందరూ కూడా బైబిల్ చదవండి, ప్రార్థన చేయండి, మరి మాకు నా పరిచర్య గురించి ప్రార్థన చేయండి. ముఖ్యంగా మీకు చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను, our channel Gospel Traveller D D S మరి సబ్స్క్రైబ్ చేయండి, మరి కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. మీ అందరికీ వందనాలు. Thank you. Our address Apostle D D S Manohar Raj Agency Missionary, Andhra Pradesh, India.